హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో బరువును తగ్గించి ఆరోగ్యాన్ని పెంచే మిల్లెట్స్తో దోశ రెసిపీని చూస్తున్నాం. ఇది udalu dosa, చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం వాడము అయినా కానీ చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలకి అసలు తెలీదు ఇందులో బియ్యం వేయలేదని. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కాక రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 2 గిన్నెలు తీసుకోండి. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ను కొలతగా తీసుకోండి. నేను గ్లాసు పొట్టు మినపప్పు వేస్తున్నాను, మీరు నార్మల్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. గ్లాస్కి 2 గ్లాసుల udalu తీసుకోవాలి. ఈ మిల్లెట్స్ను ఇంగ్లీష్లో బనియన్ మిల్లెట్స్ అని అంటారు. గ్లాసు పొట్టు మినపప్పుకి 2 గ్లాసుల udalu తీసుకోవాలి. ఈ udalu చూడడానికి ఈ విధంగా ఉంటాయి. ఒక స్పూను మెంతులు తీసుకుని ఊదల్ని 2 సార్లు కడుక్కుని సరిపడా వాటర్ వేసి నానబెట్టుకోండి. పొట్టు మినపప్పునైతే కడగక్కర్లేదు, పొట్టు తీసుకున్నప్పుడు కడుక్కుంటాం కదా, అందుకని సరిపడా వాటర్ వేసి నేను మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్కి ఈ విధంగా రెడీ అయినాయి. లేకపోతే మీరు ఒక 8 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. పొట్టు మినపప్పుని పొట్టు పోయేంత వరకు కడుక్కోండి. ఊదల్ని 2 సార్లు కడుక్కున్నాక నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. విడివిడిగా వేసుకోండి. నేను ఇలా పొట్టు మినపప్పును ముందు గ్రైండర్లో వేసుకుని కొంచెం నలిగినాక సరిపడా వాటర్ వేసి రుబ్బుకోవాలి. వాటర్ ముందే ఎక్కువ వేయకూడదు, కొద్దిగానే వేసుకోండి. నేను ఏ ప్రాసెస్ చేస్తున్నానో అదే ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. నేనైతే ఊదల్ని మిక్సీలో వేసుకుంటాను. ఇలా 2 సార్లు కడుక్కున్న ఊదల్ని మిక్సీ గిన్నెలోకి తీసుకుని మూత పెట్టుకుని మిక్సీ వేసుకున్నాక గ్రైండర్లో పప్పు నలుగుతుంది కదా, అందులో వేసేసుకుని రెండు కలిపి రుబ్బేసుకోవడమే. ఈ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, వేసేసాను. ఇలా మెత్తగా దోశల పిండిలాగా రుబ్బుకోండి. వాటర్ అయితే తక్కువ వేసి రుబ్బుకోండి. తర్వాత నేను ఇలా 2 గిన్నెల్లో తీసుకున్నాను. 2 రోజులకు సరిపడైనప్పుడు వాటర్ సాల్ట్ కలిపి వేస్తే బాగా పులిసిపోతుంది కదా, అందుకు ఇలా విడివిడిగా తీసుకుంటే ఎక్కువ పులవదు. తర్వాత మార్నింగ్కి ఈ విధంగా రెడీ అవుతాయి. ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక దాంట్లో సాల్టు వాటర్ కలుపుకోవడమే. ఈ విధంగా పులుసు ఉంటుంది. తర్వాత చిన్న టీ స్పూన్ సాల్టు, చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని దోశల పిండిలాగా పలుచగా కలుపుకోవాలి. రాత్రే సాల్ట్ వేసేసుకుంటే ఎక్కువ పులిసిపోతుంది, అందుకని మార్నింగ్ వేసుకోవాలి. ఇలా దోశల పిండిలా బాగా కలుపుకున్నాక ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని దోశల ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అయితే వేడెక్కనివ్వండి. హైలోనే ఉంచండి. బాగా వేడెక్కినాక కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసి రుద్దుకుంటే బాగా దోశలు వస్తాయి. ఈ విధంగా రుద్దుకున్నాక నాది చిన్న దోశలు గరిటె, అందుకు 2 గరిటెలు వేస్తున్నాను. మీది పెద్ద గరిటెతో వేసుకుంటే గరిటెన్నర వరకు వేసుకోండి. ఇలా వేసుకుని దోశల పలచగా వేసుకోండి. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పలచగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి. మీరు కావాలంటే ఊతప్పాలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి టర్న్ చేసుకోండి. మళ్ళీ అవసరమైతే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. చూసారు కదా, చాలా పలచగా వచ్చాయి. ఇది రెడీ అయింది. తీసుకున్నాక ఇంకో దోశ వేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా ఆయిల్ వేయనవసరం లేదు. ఉల్లిపాయతో రుద్దుకునే విధంగా మళ్ళీ 2 గంటలు పిండి వేసుకుని దోశలా స్ప్రెడ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకునే కాల్చుకోండి, అప్పుడే బాగా వస్తాయి దోశలు. ఇలా ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోవడమే. ఇవి చాలా టేస్టీగా ఉంటే చాలా సింపుల్గా అయిపోతాయి. మీరు మామూలుగా ఇడ్లీ దోశలు ఏ చట్నీలు వేసుకుంటున్నారో అవే వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు శనగపిండి చట్నీ చేశాను. చూసారు కదా, దోశలు చాలా పలుచగా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేనండి, ఊదలతో దోశ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.